ఖైదీ నెంబర్ 150తో రీ ఎంట్రీ ఇచ్చిన MEGA STAR చిరంజీవి మహా జోష్గా ఉంటున్నారు. సినిమాల్లోకి తను తిరిగి వచ్చాక అభిమానుల నుంచి ఈ స్థాయిలో స్వాగతం లభించడంపై చాలానే సంతోషంగా ఉన్నారు. అదే ఆనందంతో తన నెక్స్ట్ ప్రాజెక్టును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదలుపెట్టబోతున్నారు MEGA STAR. స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవితమే మెగా 151 కథ కాగా, స్టైలిష్ డైరెక్టర్ అని పిలిపించుకుంటున్న సురేందర్ రెడ్డి దర్శకుడు. ఈ చిత్రాన్ని ఆగస్టులో లాంచ్ చేయనున్నారని, ప్రీ ప్రొడక్షన్ పనులు పీక్స్లో ఉన్నాయని సంగతి తెలిసిందే. అయితే ఆగస్టు 22న MEGA STAR బర్త్డే సందర్భంగా ఉయ్యాలవాడ ప్రాజెక్టును లాంచ్ చేయాలని ఇన్నాళ్ళు భావించారట. అయితే ఇప్పుడు ఈ ముహూర్తం విషయంలో మార్పులు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. స్వాతంత్రం కోసం పోరాడిన యోధుడి వీరగాథ కావడంతో సినిమా ప్రారంభానికి స్వాతంత్ర దినోత్సవం అయితేనే కరెక్ట్ అని ఫిక్స్ అయ్యాడట దర్శకుడు. ఈ మేరకు నిర్మాత రామ్ చరణ్కు సమాచారం ఇవ్వడం, అక్కడి నుంచి మెగాస్టార్కు మెసేజ్ పాస్ అవ్వడం, గ్రీన్ సిగ్నల్ వచ్చేయడం అన్నీ చకచకా జరిగిపోయాయంట. మొత్తానికి మెగా 151 ప్రారంభానికి ఆగస్టు 15ను ముహూర్తంగా ఖాయం చేశారని లేటెస్ట్ టాక్. అయితే మెగా ఫ్యాన్స్ కోసం కొన్ని విషయాలను ఆగస్టు 15ను ప్రకటించకుండా దాచిపెడతారట. ఈ సినిమాలో హీరోయిన్స్ పేర్లను ఆగస్టు 22న అనౌన్స్ చేయనున్నారట. మాజీ Miss World Aishwarya Rai, south top beauty నయనతారలకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిలో హీరోయిన్స్గా ఫైనల్ చేశారని టాక్.